మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఉద్యోగులకు గుడ్ న్యూస్, మూడు వందల నుండి ఇరవై ఒక్క వెయ్యి వరకు పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ వేతన పరిమితి పెంపుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో గత డెబ్బై నాలుగు ఏళ్లలో ఈ పరిమితి ఎలా మారుతూ వచ్చిందో వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రైవేట్, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే కోట్లాది మంది ఉద్యోగుల సామాజిక భద్రతకు ఈపీఎఫ్ఓ భరోసా ఇస్తుంది. అయితే ఈ పథకంలో చేరడానికి ప్రామాణికంగా తీసుకునే వేతన పరిమితి కాలక్రమేణా మారుతూ వస్తుంది. ప్రస్తుతం ఉన్న పదిహేను వేల పరిమితిని సవరించాలని సుప్రీంకోర్టు తాజాగా కేంద్ర ప్రభుత్వానికి దిశానిర్దేశం చేసింది. సుప్రీంకోర్టు కీలక ఆదేశం. ప్రస్తుతం ఉన్న పదిహేను వేల ప్రాథమిక వేతన పరిమితిని పెంచే విషయంపై నాలుగు నెలల్లోగా తుది నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు సోమవారం కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. పెరుగుతున్న జీతాలు, జీవన వ్యయం దృష్ట్యా ఈ పరిమితిని పది ఇరవై ఒక్క వేలు లేదా అంతకంటే ఎక్కువగా పెంచవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఇప్పటి వరకు ఈపీఎఫ్ పథకం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు వేతన పరిమితి సవరించారు. ఆ వివరాలు మనం కింద మనం ఒక పట్టిక రూపంలో అయితే ఇక్కడ చూడవచ్చు, చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే మొత్తం నెలకి ఎంత పెరిగింది ఏంటి అనేది ఇచ్చారు. మూడు వందల నుంచి పదిహేను వేల వరకు ప్రస్తుతం. అయితే ప్రస్తుత నిబంధనలు ఏంటంటే నెలకు పదిహేను వేల వరకు ప్రాథమిక వేతనం అంటే బేసిక్ ప్లస్ డిఏ ఉన్న ఉద్యోగులందరికీ ఈపీఎఫ్ ఖాతా కలిగి ఉండటం తప్పనిసరి నిబంధన అయితే ఉంది. సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి వారి వేతనం పదిహేను వేల కంటే ఎక్కువగా ఉంటే ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ ఐచ్ఛికం. అంటే ఉద్యోగి నిర్ణయాన్ని బట్టి ఈపీఎఫ్ ఖాతా తెరుచుకునేందుకు వీలు కల్పించారు. ఈ పరిమితిని పెంచడం వల్ల మరింత మంది తక్కువ, మధ్యతరగతి ఆదాయ వర్గాలు వారు ఈ సామాజిక భద్రత పథకం పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. గత పదేళ్లుగా అంటే రెండు వేల పద్నాలుగు నుండి ఈ పరిమితిలో ఎటువంటి మార్పు రాలేదు. త్వరలో ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయం లక్షలాది మంది వేతన జీవులు ఆశలు పెట్టుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.